ఎక్కువగా టీ కేఫ్లలో కానీ బయట ఎక్కువ మన అనంతపురం టౌన్లో వస్తున్నాయని చెప్పి సమాచారం మేరకు మీకు రావడం జరిగింది. ఎవరైనా సరే గంజాయి అమ్మడం కానీ, కొనడం కానీ, సేవించడం కానీ చేస్తే చట్టరీత్యా నేరము మరియు చెకింగ్లు ఉంటాయి కేఫ్లలో. మా డాగ్ ఇది స్పెసిఫిక్గా ఈ డాగు గంజాయి కోసమే, అంటే వాసన పసిగట్టి జేబులో పెట్టుకున్నా, లేదంటే షాప్లో పెట్టుకున్నా, లేకపోతే సేవించినా కూడా స్మెల్ చేస్తే ఖచ్చితంగా దొరు దొరుకుతారు. దాన్ని ఏం పట్టుకోలేరు అంటే గంజాయి తాగినోడు కొద్దిగా మత్తుగా వాడు సరిగ్గా నడవలేని పరిస్థితుల్లో ఏదో ఒక లోకంలో ఉంటాడు. మేము ఐడెంటిఫై చేస్తేనే ఇది స్మెల్ చేస్తుంది, ఇది ఇమీడియట్గా పట్టుకుంటుంది. ఎవరు కూడా టీ కేఫ్లలో అయితేనేమి బయట అయితేనేమి ఎక్కడ కూడా గంజాయి లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళకూడదు. అట్లాగే వెళితే టూ నిన్న టూ డేస్ బ్యాక్ ఏం జరిగిందో తెలుసు. అనంతపురం టౌన్లో వన్ టౌన్ లిమిట్స్లో అరెస్ట్ చేసి వాళ్ళు రిమాండ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే అట్లా పట్టుబడితే వాళ్ళకు కూడా కఠినమైన చర్యలు తీసుకొని రిమాండ్కు తరలిస్తారు, బై వాక్ చేపిస్తారు. అలాగే ఇంకా ఏదన్నా ఒక గట్టిగా మెసేజ్ పోయేటట్టుగా ప్రజల్లోకి చేస్తాం. మన అనంతపురం కూడా గంజాయి రహిత, డ్రగ్ రహిత అనంతపురంగా ధ్యేయం ఉంది. ప్రజలు మీరు కూడా సహకరించాలా. పలానా చోట ఉంది సార్ అని మాకు వన్ వన్ టూ మాకు వన్.